అహో విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నటసార్వభౌముడై వట వృక్షమును పోలి ప్రేక్షకులమది వ్యాపించువాడు నయనాభిరాముడై నియమగంభీరుడై కంఠీర కదలువాడు విశ్వఖ్యాతుడై విజయ తేజస్వియ తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి కూర్చువాడు సకల దేవతా తత్వ విజ్ఞాత స్థిర తపస్విక పాత్ర పోషించువాడు అట్టి తారక రాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి అద్దకి ఆత్మ శక్తియు జనక్రద ప్రభా భాసుర దివ్య నటనా పాండిత్యమున్ తీవియున్ యావద్ భారత కాదు కనగా యావ ప్రపంచంబు నందే నందమూరికి వలే రీతి సత్కీర్తిగా పెద్ద ఆయన్ని స్వరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు ఇందాక భయం తడబడుతోంది ఉత్తు నటన అంతా അർത്ഥം അയിപ്പോയി ഇത് സ്റ്റേജ്